హాయ్ ఫ్రెండ్స్, మాగాయ ఎలా పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఇవి మామిడి ముక్కలండి. వీటికి నిన్న ఏం చేశానంటే నేను పసుపు ఉప్పు కలిపి ఊరబెట్టి పొద్దున ఎండబెట్టానండి. సాయంత్రం దాకా ఎండబెడితే ఇగో ఇన్ని అయినాయండి. 4 కాయలకి దీనితో ఈ గిన్నెతో 2 గిన్నెలు ముక్కలైనాయండి. రెండే రెండు గిన్నెలు. ఈ 2 గిన్నెల ముక్కలకి నేను కొలత కారమును ఉప్పు ఆల్రెడీ ఉప్పు ఇందులో కొంచెం కలిపి వేసానండి ముక్కలకి. మళ్ళీ నేను ఉప్పు ఎంత సరిపోద్దో చూసుకొని ఉప్పు కలుపుకుంటానండి. ఇదిగోండి, 4 గిన్నెలకి ఒక గిన్నె కారం పోయాలండి మనం ఎప్పుడైనా. 4 గిన్నెలకి ఒక గిన్నె అని చెప్పా కదండి, ఇవి 2 గిన్నెలు అయినాయి. దీంట్లో ముందు ఈ ముక్కలు వేసుకొని తర్వాత మెంతిపొడి అండి, చూసారు కదా, చిన్న టీ గ్లాసుల కంటే కొంచెం తక్కువ అవుతుందండి. అలాగే ఇది మెంతిపొడి అండి, ఇంత వేస్తే చాలు, అంటే ఒక స్పూను. కారం మనం కృష్ణమైన ఉప్పు ఇవ్వ కొంచెం సాల్ట్ ముక్కలకి పట్టించి వేసా కదండి. ఇప్పుడు సాల్ట్ మనం ఇదిగోండి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా ప్రస్తుతానికి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వేస్తా అండి, మరి స్పూన్ అండ్ హాఫ్ వేసా. ఎందుకంటే ముక్కలకు పట్టింది కానీ కారానికి లేదు కదండి, సో అంత వేసాను. ఒక్కసారి నేను టేస్ట్ చూసుకొని మళ్ళీ వేస్తాను. ఇంకొక హాఫ్ స్పూన్ పడుతుందండి. ఈ మాగాయ ప్రాసెస్ ఇలాగే ఉంటుందండి. మాగాయ పెట్టుకోవాలంటే మీరు ముందు రోజు కానీ లేకపోతే మార్నింగ్ కానీ వీటిని కోసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఎండలో పెట్టుకొని సాయంత్రం పూట ఎండిన తర్వాత మనం ఇట్లా మాగాయి కలుపుకోవాలండి. ఏం లేదండి, సింపుల్. 4 గిన్నెలు కానీ 4 డబ్బాలు కానీ ఏదన్నా తీసుకున్నప్పుడు కొలత తీసుకుంటే ఆ డబ్బాతో ఒక డబ్బా కారం వేయాలండి. ఉప్పు డబ్బాలో సగం వేసుకోవాలి.
మీరు మెంతిపొడి చూసి వేసుకోండి, అంటే ఒక స్పూన్ చాలు. అది ఆవపొడి వచ్చేసి చూసుకొని కొలత చూసుకొని మీరు ఎంత వేసుకోగలరో అంత వేసుకోవచ్చు. నేనైతే టీ గ్లాసు కంటే తక్కువ వేసానండి. 2 గిన్నెలకి అంటే 4 కాయలకండి. 4 పెద్ద పెద్ద కాయలు అయితే 2 గిన్నెలు అయినాయి. వెల్లుల్లి ముద్ద ఇంత వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకొని దీన్ని కూడా ఇందులో కలపండి. ఇవన్నీ కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ మనకు తెలిసిపోతూ ఉంటుందండి, ఈ పల్లి ఆయిల్ ఇది. చూడండి ఫ్రెండ్స్, దీన్ని మాగాయ అంటారు. ఈ మాగాయ చాలా ఈజీ అండి, ఈజీ ప్రాసెస్. 4 మామిడికాయలు తీసుకుంటే 2 గిన్నెలు అయింది నాకు. ఇంకో పచ్చడి ఇంత అయిందండి. మీకు ఇది నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you very much.
Thank you friends. ఈ మాగాయ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్.